ప్రేమ ఎంత మధురం పార్ట్ టూ రచన మీనా కుమారి గారు. డాబా మీద ఉండి పుస్తకం చదువుతున్నట్టు నటిస్తూ శ్రీకృష్ణ ఎదురు డాబా వైపు చూస్తున్నాడు. అలౌకిక ఫ్రెండ్స్ వచ్చినట్టున్నారు. అందరూ డాబా మీద సందడిగా ఉన్నారు. అది గమనించిన శ్రీకృష్ణ చక్కగా గ్యాప్ టీషర్ట్, జీన్స్ ప్యాంట్తో ప్రత్యేకంగా రెడీ అయి డాబా మీదకు చేరాడు. ఎంతమందిలో ఉన్నా అలౌకిక అలౌకికే. అబ్బా, మొన్న సినిమాలో చూసా పాట ఏం బాగా రాశారు హీరోయిన్ని పొగుడుతూ. నిజంగా అజంతా చిత్రమా, ఎల్లోరా శిల్పమా, దిగివచ్చిన అప్సరస. ఆ పాట అలౌకికకు ఖచ్చితంగా సరిపోతుంది. ఆ సినిమా హీరోలాగా రెడీ అయ్యాడు శ్రీకృష్ణ. ఎవడే ఇటే చూస్తున్నాడు అంది కవిత అలౌకికతో. ఎందుకు ఒకరి గురించి అనుకునేది, అది వాళ్ళ డాబా చూస్తున్నాడు అని ఎందుకు అనుకోవాలి? నువ్వు చూడందే అతను చూసినట్టు కనిపిస్తుందా అని కాస్త కోపంగా మాట్లాడింది అలౌకిక. ఏం తగ్గవే మీ నాన్నకు, నువ్వు కింద మీ నాన్నగారిని చూసి భయపడి చచ్చాను. పైకి వచ్చి హాయిగా గోల చేద్దామంటే నువ్వెవరివే బాబు? అదేదో సినిమాలో కన్నమాంబనో రత్నమాలలో అంటూ ఉంటారు పెద్దలు, అలా పాత చింతకాయ పచ్చల్లా ఉంది నీ పని అని అంది కవిత. పెద్ద పెద్దగా మాట్లాడుతుంది. అందరినీ చూస్తూ అటు ఇటు తిరుగుతూ అలౌకికనే గమనించసాగాడు శ్రీకృష్ణ. అలౌకిక చూడలేదు కాబట్టి ఆ సంగతి ఆమెకి తెలియదు. కానీ పక్కనున్న నలుగురికి బాగా తెలిసింది. ఒక పేపర్ మీద ఏదో రాసి విసిరి కొట్టింది కవిత శ్రీకృష్ణ దగ్గరకు. ఎవరు విసిరి కొట్టారో తెలియక ఉత్సాహంగా తీశాడు శ్రీకృష్ణ. అయ్యో, ఆ ప్రవరాఖ్యుడి చెల్లెల్ని ఏం చేస్తావు గాని మా వైపు చూడు ఒకసారి అని రాసి ఉంది సరిగ్గా. అర్థం కాక మళ్ళీ ఆ వైపు చూశాడు శ్రీకృష్ణ. చేతులు ఊపారు కవిత రాణి. ఏయ్, ఏం పని లేదా అసలు అంది అలౌకిక. ఇంతలో అలౌకిక కిందకెళ్ళింది. కింద కూర్చుండిపోయాడు శ్రీకృష్ణ. చిన్నగా ఎదురువైపు చూస్తే అలౌకిక వచ్చింది. మళ్ళీ పైకి లేచాడు స్టైల్గా. అయ్య బాబోయ్, ఫైటర్ ఏంటి మా ఇంటి వైపు వస్తున్నాడు, కొంపతీసి నా గురించి అలౌకికేమైనా చెప్పిందా అంటూ భయపడుతూ కిందకు దిగలేదు శ్రీకృష్ణ. ఇదిగో అబ్బాయి, నీ పేరేంటి అన్నారు ఆయన. శ్రీ శ్రీకృష్ణ అండి అన్నాడు శ్రీకృష్ణ భయపడుతూ. ఏదో కృష్ణవి గాని కిందకిరా అన్నారు రంగారావు గారు. అయ్య బాబోయ్, ఈ అలౌకిక ఏదో నా కొంప ముంచినట్లే ఉంది అని అనుకుంటూ కిందకు దిగాడు శ్రీకృష్ణ. మీ నాన్నగారున్నారా లోపల అన్నారు ఆయన గంభీరంగా. ఉన్నారంకుల్ అన్నాడు కంగారుగా శ్రీకృష్ణ. ఇంతలో సుజాత వచ్చి రండి రండి అని పిలిచింది. ఆయన్ని పిలుస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. శివశంకర్ గారిని చూసి నమస్కరించాడు రంగారావు గారు. ఒకరిని ఒకరు పలకరించుకున్నారు. మీ అబ్బాయి చదివే స్కూల్ బాగుంటుందా? ఇక్కడ టీచింగ్ బాగోలేదట, స్కూల్ మారుద్దామని. ఏంటి మీ అభిప్రాయం అని అడిగాడు రంగారావు గారు. మంచి అభిప్రాయమే, నాకు ఆ స్కూలు పట్ల టీచింగ్ కూడా చాలా బాగుంది. మా వాడు ఎప్పుడు ఫస్ట్ వస్తూ ఉంటాడు అని సంతోషంగా చెప్పాడు శివశంకర్. సరే అని అక్కడ చేర్చాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ మాట్లాడి వెళ్ళిపోయారాయన. నా టెన్త్ అయిపోతుంది ఈ సంవత్సరం. అలౌకికేమో ఇప్పుడు స్కూల్లో చేరుతుంది. నేను ఉండగానే చేరితే పోయేది కదా అని అనుకున్నాడు. అలా అలా రోజులు గడుస్తున్నాయి. సగంలో ఆ స్కూల్లో చేరేసరికి శ్రీకృష్ణవి పాత నోట్సులు ఉంటే తీసుకునేది అలౌకిక. ఎంతవరకు అవసరమో అంతే మాట్లాడేది. ఒకసారి టూర్కు వెళ్ళారు. బొర్రా కేవ్స్. బస్సు ఒక హోటల్ దగ్గర ఆపారు. అందరూ భోజనాలు చేసెక్కారు. అలౌకిక కూడా ఎక్కేసింది. చూశాడు శ్రీకృష్ణ కూడా. తర్వాత ఆమె సీటు వైపు చూస్తే లేదు. ఆ మాటే చెప్పాడు శ్రీకృష్ణ. బస్సు వెనక్కి తిప్పడానికి లేదు. ట్రాఫిక్ జామ్ అయింది. శ్రీకృష్ణ దిగాడు. సార్, నేను వెళ్ళి ఎలాగోలా తీసుకొస్తానని శ్రీకృష్ణ దిగాక స్కూల్కి సంబంధించిన ఒకతన్ని పంపించారు టీచర్స్. అక్కడ ఎవరో ఒకరు బైక్ మీద వెళ్తుంటే లిఫ్ట్ అడిగి ఎక్కి ఆ హోటల్ దగ్గర దిగాడు శ్రీకృష్ణ. బిక్కు బిక్కుమంటూ కళ్ళల్లో నీళ్లతో చూస్తుంది అలౌకిక. బస్సు ఎక్కావు కదా, ఎప్పుడు దిగావు అన్నాడు శ్రీకృష్ణ. నాకు వామిటింగ్ వచ్చేలాగా ఉంటే దిగాను. కాస్త నీరసంగా ఉంటే కూల్ డ్రింక్ తెచ్చుకుందామని వెళ్ళా. ట్రాఫిక్ జామ్ కదా అని ఇంతలో బస్సులు కదిలిన సంగతి నేను గమనించలేదు. నేనే నా ఫ్రెండ్ వస్తానన్నా వద్దన్నా అది గమనించినట్టు లేదు అని చెప్పింది అలౌకిక. నీకెలా తెలిసింది నువ్వొచ్చావు అని అడిగింది కళ్ళల్లో నీళ్లతో అలౌకిక. నా సిక్స్త్ సెన్స్కి తెలిసిందిలే అని నవ్వాడు శ్రీకృష్ణ. మళ్ళీ వేరే ఒక ఆంటీ వెళ్తుంటే లిఫ్ట్ అడిగి ఎక్కారు. బైక్ బస్ దగ్గరికి వెళ్ళిపోయారు. జరిగింది శ్రీకృష్ణ చెప్పాడు. నీ వెనక వచ్చినవాడు ఏడి అని అడిగారు. నా వెనక ఎవరొచ్చారు అన్నాడు శ్రీకృష్ణ. ట్రాఫిక్ జామ్ మళ్ళీ కదిలింది. బస్సు స్టార్ట్ చేశారు. ఆ తర్వాత కాసేపటికి ఆ వెళ్ళిన అతను కూడా కలిశాడు. అలా ఆ ప్రయాణం ఎప్పటికీ గుర్తుండిపోతుంది శ్రీకృష్ణకు. ప్రస్తుతానికి వాస్తవంలోకి వచ్చాడు శ్రీకృష్ణ. మంచంపై చేరిన శ్రీకృష్ణ టీవీ ఆన్ చేశాడు. ఛానల్ మారుస్తుంటే వాన పాట వస్తుంటే చూస్తూ ఉన్నాడు. ఈ హీరోయిన్ ఏమి పనికొస్తుంది నా కళ్ళెదురున్న కలల సుందరి ముందు. అబ్బా, ఎందుకు చేరామో ఈ ఇల్లు. అప్పటి నుండి ఇప్పటి వరకు సరిగ్గా నిద్రపోయిన రోజే లేదు. మన్మధుడా, నాతో స్నేహం చేసి నన్ను ప్రేమలో పడవేశావు. ఇన్ని సంవత్సరాలైనా ఆమెలో కాస్త చలనం లేదే, ఒక్క చిరునవ్వు కూడా లేదయ్యా అనుకుంటూ టీవీ కట్టేశాడు. మినీ టేప్ రికార్డ్ ఆన్ చేశాడు. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. అబ్బా, పాట రచయిత ఏం రాశాడు, నమస్కారం పెట్టాలి బాబు. ఎందుకంటే నాలాంటి ప్రేమ పిపాసులు చాలామంది ఉంటారు. మంచంపై అటు దొర్లి ఇటు దొర్లి ఎలాగో అలాగా నిద్ర కోసం కుస్తీ పడుతున్నాడు శ్రీకృష్ణ. వేడి వేడిగా చపాతి ఆలు కర్రీ తీసుకొచ్చింది సుజాత.
నాకొద్దమ్మా, నాకొద్దు అన్నాడు శ్రీకృష్ణ. లేరా లే అంటూ బ్రతిమాలింది సుజాత. ఆకలి లేదే అన్నాడు శ్రీకృష్ణ. ఎందుకుంటుంది నీకు ఆకలి? ఇన్నాళ్ళు తెగ కష్టపడిపోతున్నావు, ఒక మంచి అమ్మాయితో మనసులో మాట చెప్పలేవంటరా నువ్వు అంది సుజాత. పిల్ల మంచిదే, వాళ్ళ నాన్నని చూడు, చండశాసనుడు. ఇప్పుడు కూడా వానలో నా బైక్ ఎక్కినందుకు తిట్టే ఉంటాడు. మహానుభావుడు, శతకోటి వందనాలు అన్నాడు శ్రీకృష్ణ. నువ్వు మంచివాడివిరా, చెప్పే తీరుగా చెప్పి చూడు. ఆ అమ్మాయికి ఇన్నాళ్ళు నీ వల్ల అవుతుంది అనుకున్నాను నేను. పోనీ మేం వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడమా అంది సుజాత. నీకు తెలీదే, ఎదురుగా ఎంత గొప్ప అబ్బాయిలు ఉన్నా నచ్చరు అమ్మాయి తల్లిదండ్రులకు. కొండ మీద కోతిని తెస్తారు, అక్కడేమన్నా తేడా ఉంటే ఏడుస్తారు. అదేమంటే కష్టాలు, కన్నీళ్ళు, అత్త సాధింపులు, మొగుడు కొట్లాట అంటారు. ఎదురుగా నీలాంటి మంచి అత్తగారు కనబడుతుంటే కళ్ళ ముందు కనిపించడం లేదా వాళ్ళ అమ్మ నాన్నకి అంటూ తెచ్చుకున్న సీరియస్తో మాట్లాడాడు శ్రీకృష్ణ. చాలేరా, బోల్డ్ కబుర్లు చెప్తావు, అమ్మాయి దగ్గర ఒక్క మాట చెప్పలేవు అంది సుజాత. అమ్మ, నీ కొడుకుని క్షమించకు, తప్పక ప్రణయమో మరణమో తేల్చుకొని వస్తాడు త్వరలో అంటూ హీరోలా నవ్వాడు శ్రీకృష్ణ. ఈ ఫోజులకేం తక్కువ లేదు అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది సుజాత. పొద్దున్నే రెడీ అవుతున్నాడు బ్యాంకుకి శ్రీకృష్ణ. రెడీ అవ్వటంలో హీరోల కన్నా శ్రద్ధగా రెడీ అవుతాడు. నిజానికి చాలామంది అమ్మాయిలు శ్రీకృష్ణ వైపు ఒక చూపు చూసి కాస్త నవ్విన వాళ్ళు ఉన్నారు. కానీ మన హీరో గారికి హీరోయిన్ తప్పితే ఎవరూ నచ్చరు. సుశీల ఆంటీ వచ్చింది. బాబు కృష్ణ, నా చెల్లెలి కూతురు శ్రీవల్లి వచ్చింది, బస్టాండ్లో ఉంది, కాస్త వెళ్ళి తీసుకురా నాయనా. అలౌకిక వాళ్ళ నాన్నగారు పనుండి వేరే ఊరు వెళ్ళారు బాబు అని చెప్ చెప్పింది ఆంటీ. శ్రీవల్లి అంటే నీకు తెలుసు బాబు, కానీ ఇప్పుడు మారి ఉంటుంది కదా, ఇదిగో ఈ ఫోటో అని ఇచ్చింది సుశీల ఆంటీ. వెళ్ళరా తొందరగా, బస్టాండ్ దగ్గర ఆడపిల్ల ఒక్కటే ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అంది సుజాత. అలాంటి భయాలు ఏమీ వద్దులే సుజాత, శ్రీవల్లి బాగా అల్లరి పిల్ల, తనే వచ్చేది, కానీ లగేజ్ ఉంది, అందువల్ల శ్రీకృష్ణ బయలుదేరాడు. బస్టాండ్ చేరుకున్నాడు. ఇంతలో లగేజీతో బయట నించొని ఉంది ఆ అమ్మాయి. ఇదిగో ట్యాక్సీ, వస్తావా అని అడిగింది శ్రీకృష్ణను. ఒళ్ళు మండిపోయింది శ్రీకృష్ణకు. అలా చూస్తావేంటి, లగేజ్ ఎక్కువగా ఉంది, డబ్బులు కూడా బాగా ఇస్తాను లేవయ్యా అంది శ్రీవల్లి. కావాలని తెలిసే మాట్లాడుతుంది శ్రీవల్లి. ఈ పెద్దమ్మొకటి ఎవరినో పంపిస్తాను అంది. ఆ దద్దోజనం ఇంకా రాలేదు అంది శ్రీవల్లి. చూడండి, మీ పెద్దమ్మగారు పంపించింది నన్నే, ఇదిగో కావాలంటే మీ ఫోటో కూడా చూడండి అన్నాడు శ్రీకృష్ణ. ఇంతలో సుశీల ఆంటీ ఫోన్ చేసినట్లుంది శ్రీవల్లికి. పెద్దమ్మ, నా ఫోటో ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేయటమేనా, అంది కాస్త చిరాగ్గా. ఫోన్ నాకివ్వమని అంటోంది ఆంటీ, అందువల్ల నాకిచ్చింది. బాబు శ్రీకృష్ణ అంది సుశీల ఆంటీ. ఆ ఆంటీ నేనే అన్నాడు శ్రీకృష్ణ. సరే బాబు ఉంటా అని పెట్టేసింది. అలాగే మౌనంగా డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు శ్రీకృష్ణ. అలా నిశ్శబ్దంగా కూర్చోకపోతే డిక్కీ తెరవండి, సామాన్ ఎక్కడ పెట్టుకోను, నా నెత్తి మీద అంది శ్రీవల్లి. కుదిరితే అలాగే పెట్టుకోండి అన్నాడు శ్రీకృష్ణ. అబ్బో తెలియకన్నానులే, అంత కోపం ఎందుకు, నవ్వండి బాబు, చూడలేకపోతున్నాం అంది శ్రీవల్లి. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి. డిక్కీలో సామానంతా పెట్టుకుంది శ్రీవల్లి. కోపంతో విసురుగా పెడుతుంది. ముందు కూర్చోబోతున్న శ్రీవల్లిని వెనక కూర్చోండి అన్నాడు శ్రీకృష్ణ. ఓ తెలిసిన వాళ్ళని కూర్చునాలి, డ్రైవర్ లాగా ఫీల్ అవుతున్నావా అంటూ నవ్వుతూ ఎక్కింది. డ్రైవింగ్ సీట్లో ఉన్నవారికి కోపం వస్తే కారు ఏ విధంగా పోతుందో మనకు తెలిసిందేగా. రెండు నిమిషాల్లో ఇంటి దగ్గర దించేశాడు. కార్ దగ్గరికి సుశీల ఆంటీ వచ్చింది. సామాన్లు తీసుకున్నారు ఇద్దరు. ఇంట్లోకి వచ్చిన కొడుకుని చూసి, ఒరై తెలివుందా, డిక్కీలో సామాన్ కాస్త తీసి సహాయం చేయవచ్చు కదరా, ఆడపిల్ల తల్లిదండ్రుల మనసు గెలుచుకోవడం కూడా తెలీదా, ఏమిటా ముఖం, చిరునవ్వు ఏమైంది అంది సుజాత. నీకు అలాగే ఉంటుంది, ఆ వచ్చిన అమ్మాయికి ఎంత పొగరో నీకేం తెలుసు, నన్ను డ్రైవర్ అనుకుందంట అన్నాడు శ్రీకృష్ణ. అమ్మాయిలు అంతేరా, తెలివిగా చురుగ్గా మా చురుగ్గా మాట్లాడతారు, తగ్గ సమాధానం నవ్వుతూనే చెప్పాలి. పైగా ఈ మధ్య డ్రైవర్లు కూడా బాగా నీట్గా డ్రెస్ అవుతున్నారు, తేడా ఎలా తెలుస్తుంది అంటూ పడి పడి నవ్వింది సుజాత. గబగబా బయటికెళ్తున్న కొడుకును ఒరేయ్ టిఫిన్ చేసి వెళ్ళరా అంది సుజాత. అది కూడా నువ్వు తినేసేయ్, బాగా నిద్రపో, బాగుంటావు చక్కగా నవ్వుతూ అంటూ ఉడుక్కుంటూ మొత్తనంతో వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ. అవన్నీ గమనిస్తున్న శివశంకర్ భార్యను చూసి, అమ్మగారు కాస్త టిఫిన్ పెడతారా అన్నారు. ఆశ్చర్యంగా చూసింది సుజాత. అదేనండి, మేము మీకు డ్రైవర్ లాగా కనిపిస్తున్నాం కదా, చాలే ఊరుకోండి అంది నవ్వుతూ సుజాత. పెద్దమ్మ ఎదురింటి అబ్బాయికి చాలా పొగరు, అమ్మో ఏం స్టైల్ చూపించాడనుకుంటున్నావు, ఎందుకులే నువ్వు కదా పంపింది అని ఊరుకున్నా, లేకుంటే బాక్స్ బద్దలైపోయేది అంది శ్రీవల్లి. బాక్సులు బద్దలు కొట్టడానికి ఓపిక ఉండదు గాని టిఫిన్ తిను అంది సుశీల నవ్వుతూ. అంటే నీకు ఎగతాళిగా ఉందా అంది శ్రీవల్లి. లేదే, నీ సంగతి నాకు తెలుసుగా, అబ్బాయి ఎలాంటి వాడో కూడా నాకు తెలుసు అంది సుశీల. ఆ మరుసటి రోజే సత్యనారాయణ స్వామి నోము.
నోచుకుంటున్నారు రంగారావు గారు. వాళ్ళు పూజ అయ్యి అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చారు. సుజాత ఫోన్ చేసింది శ్రీకృష్ణకు. ఒరేయ్ రారా, భోజనం చేసి వెళ్దువు కానీ ఆంటీ గారు రెండు మూడు సార్లు అడిగారు నిన్ను అంది సుజాత. కుదరదమ్మా అన్నాడు శ్రీకృష్ణ. కుదుర్చుకొని రా, నీకే మంచిదిరా అంటూ నవ్వుతూ పెట్టేసింది ఫోను సుజాత. అమ్మ చెయ్యాలనుకున్న పని నవ్వుతూ చేస్తుంది. అమ్మో ఫ్రెండు కూడా అర్థం కానట్లుగా ప్రవర్తిస్తుంది మా అమ్మ అని నవ్వుకున్నాడు శ్రీకృష్ణ. దేవుడికి నమస్కరించుకొని అక్కడ కుర్చీలో కూర్చున్నాడు శ్రీకృష్ణ. అందరూ బయట భోజనాలు చేస్తున్నారు. ఆ లోపల గదిలో నుండి బయటకు వచ్చింది అలౌకిక. కళ్ళు చెదిరిపోయాయి శ్రీకృష్ణకు. గులాబీ కలర్ లెహంగా వేసుకునుంది. గంధం కలర్ దుపట్టా తల మీద నుండి. అబ్బా ఎంత అందంగా ఉంది, ఎంత అందంగా వేసుకుంది. మెడలో ఏదో వజ్రాలు, మెడలో ఏదో వజ్రాల సెట్లా మెరిసిపోతుంది. కాసేపు అలా తన్మయత్వంతో చూస్తూ ఉండిపోయాడు శ్రీకృష్ణ. ఆ వెనకే ఉన్న శ్రీవల్లిని గమనించలేదు. శ్రీవల్లి శ్రీకృష్ణ వంకే చూస్తోంది. అలౌకిక వంక ఆరాధనగా చూస్తున్న శ్రీకృష్ణుని గమనించింది. సార్ మీ పేరేంటి అంది సడన్గా వచ్చి. శ్రీకృష్ణ అన్నాడు తడబాటుగా. పేరుకి సార్థకత తీసుకొస్తున్నారు కదా సార్ అంటూ నవ్వింది. భోజనం చేయండి అని చెప్పింది శ్రీకృష్ణకు అలౌకిక. నాతో మాట్లాడింది అన్న మైమరుపుతో ఆమె మాట్లాడింది ఏమిటో కూడా గమనించినట్టుగా ఉండిపోయాడు శ్రీకృష్ణ. సార్ మిమ్మల్ని శ్రీకృష్ణ గారు భోజనం చేయండి సార్ అని నవ్వింది శ్రీవల్లి అదో రకంగా. పదండి అంటూ నడిచింది అలౌకిక. ఆమె వెనకే అలా అమృతంతో కూడిన మత్తును తాగిన వాడిలాగా మైమరుపుగా అడుగులు వేస్తూ వెళ్ళాడు శ్రీకృష్ణ. కూర్చోండి అంది శ్రీవల్లి. వెంటనే సర్దుకున్న శ్రీకృష్ణ కూర్చున్నాడు. భోజనాలు వడ్డిస్తున్నారు. ఎదురుగా అలౌకిక, శ్రీవల్లి కూడా కూర్చున్నారు భోజనానికి. కుర్రకారు అందరి చూపులు అటువైపే. భోజనం బాగుందా సార్ అంది శ్రీవల్లి గట్టిగా. శ్రీకృష్ణను చూసి చాలా బాగుందన్నాడు శ్రీకృష్ణ. ఇంకా మీరు తిన్నట్టు లేరు అని నవ్వింది శ్రీవల్లి. అమ్మో ఈ అమ్మాయి ఏమ డేంజర్, జాగ్రత్తగా ఉండాలనుకుని గబగబా తినేసి బయలుదేరాడు శ్రీకృష్ణ. డాబాపై నుండి వచ్చింది సుశీల గారితో సుజాత. కృష్ణ భోంచేశారా అని అడిగింది సుజీ సుశీల. గబగబా తినేశారు పెద్దమ్మ అంటూ నవ్వింది శ్రీవల్లి. అల్లరి పిల్ల ఆటలాపు అంటూ ప్రేమగా మందలించింది. రంగారావు గారు అక్కడే కూర్చునున్నారు. భోంచేశావా కృష్ణ అన్నారు గంభీరంగా. తిన్నాను సార్ అన్నాడు శ్రీకృష్ణ. ఎందుకయ్యా ఈ రోజుల్లో కుర్రవాళ్ళలాగా ఉండవు, కాస్త మందకోడిగా ఉంటావన్నారు రంగారావు. నీలాంటి మామలు గుమ్మంలో కూర్చుంటే బాడీలో చలనం ఎలా ఉంటుందనుకున్నాడు శ్రీకృష్ణ. ఒక నవ్వు నవ్వేసి అక్కడి నుండి వెంటనే జారుకున్నాడు. సాయంత్రం ఆఫీస్ నుండి తడిసిపోయి వచ్చాడు శ్రీకృష్ణ. కాసేపు ఎక్కడైనా ఆగవచ్చుగా అంది సుజాత. దగ్గర దాకా వచ్చాక పెద్ద వాన వచ్చేసిందమ్మా, అందుకే ఇలా వచ్చేసా అన్నాడు శ్రీకృష్ణ. వాన ఎప్పుడైతే మొదలైందో బైక్లో వస్తుంటే వెనక అలౌకిక కూర్చున్న రోజే గుర్తొచ్చింది. అందుకే అలాగే తడుస్తొచ్చేశాడు ఇంటికి. వెనక అలౌకిక కూర్చున్నట్లు నవ్వుతున్నట్లు మాట్లాడుకుంటొచ్చాడు. వర్షమంతా మీ మీద పడ్డట్టుంది శ్రీకృష్ణ గారు అంటూ పలకరించింది శ్రీవల్లి. పక్కనే అలౌకిక వర్షం వచ్చిన రోజు వేసుకున్న తెల్లటి చూడీదార్లో అలాగే చూస్తూ ఉండిపోయాడు శ్రీకృష్ణ. అడిగింది. నేను సార్, నా వైపు చూడండి అంది శ్రీవల్లి. వెంటనే సర్దుకొని లోపలికొచ్చేశాడు శ్రీకృష్ణ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకో.